గారు రాధ గారు మరి గౌరవనీయ మంత్రివర్యులు, పంచాయతీరాజ్ శాఖ మరియు గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ.
పంచాయతీరాజ్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశంలో మరి పాల్గొంటున్నటువంటి పెద్దలు, సోదరులు, స్థానిక మన ఎమ్మెల్యే గారు, సభాధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారు, రోడ్స్ కార్పొరేషన్ చైర్మన్ రామరెడ్డి గారు, అదేవిధంగా మన ఈఎన్సి కనకరత్నం గారు, శివకుమార్, వాళ్ళకు దారి చెప్తారు, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా చేయాలి, ఇక్కడ చేయాలని అక్కడ నిలబడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ దేశ ప్రగతిలో సివిల్ ఇంజనీర్ల యొక్క పాత్ర చాలా గొప్పది. అందుకనే మనమందరం ఆ యొక్క గొప్పతనాన్ని భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. చాలామంది సివిల్ ఇంజనీర్ అంటే ఈ మధ్యకాలంలో చాలా సాఫ్ట్వేర్ వచ్చినాక లేదా కంప్యూటర్ ఇంజనీర్లు లేదా రకరకాల వాళ్ళు వచ్చిన తర్వాత అదే బాగుంటుంది, ఇది ఎందుకని అందరు అట్లనే అనుకుంటే ఈరోజు ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ప్రపంచం ఇంత ముందంజలోకి వచ్చేది కాదు. అవునా కాదా? శ్రమలో ఉన్నంత తృప్తి, చెమట ఓడ్చడంలో ఉన్నంత హెల్త్ మరి కూర్చొని చేసే పనిలో ఉండదు. అవునా కాదా? ఫిజికల్గా ఉంటుంది మీకు, మెంటల్గా ఉంటుంది, రెండు రకాలుగా పనితనం ఉన్నటువంటిది మరి మన సివిల్ ఇంజనీర్ డిపార్ట్మెంట్. మనము చాలామంది అనుకుంటారు సుఖంగా కూర్చొని చేద్దామని. సుఖంగా కూర్చున్న బాడీ కరోనా వస్తే తట్టుకోలేకపోయింది చాలామంది. మంచి ఎండకి ఎండాలి, వానకి తడవాలి, చలికి వనకాలి, ఆ రకమైనటువంటి శక్తి అంటే అలాంటి బాడీ మనకు ఉంటే అదే చాలా గొప్ప ఆస్తి. ఆరోగ్యాన్ని మించినటువంటి ఆస్తి దేశంలో, ప్రపంచంలో ఈ భూమి మీద ఏదీ లేదు. మనకి ఏం కావాలన్నా ఫస్ట్ ఆరోగ్యం బాగుండాలి. ఏం చేయాలన్నా కనీసం మనం వృత్తి చేసి 4 రూపాయలు ఉద్యోగం ద్వారా వచ్చిన 4 రూపాయలు తిందామన్నా కొన్ని జబ్బులు అంటే మంచి ఆహారం అంటే మనకు నచ్చిన ఆహారాన్ని కూడా తిననివ్వడం లేదు, జబ్బులు, రోగాలు. కాబట్టి శరీరాన్ని మనస్సును, మరి ఆలోచించే శక్తిని ఇవన్నీ కాపాడుకుంటేనే ఇంజనీర్స్ కానీ ఎవరైనా కానీ ఒక కొత్తదనం అనేది బయటకు వస్తుంది. మీరందరూ ఒక ఏరియా పోయినప్పుడు దాన్ని చూసినప్పుడు ఇక్కడ ఆనకట్ట కట్టాలా, ఇక్కడ బ్రిడ్జి కట్టాలా, ఇక్కడ ఇల్లు ఇంత చిన్న స్థలంలో ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఏ రకంగా అయితే ఉంటుంది, మనం తీసుకునేటువంటి మరి ఐటమ్స్ ఎన్ని సంవత్సరాల వరకు దీని స్టాండర్డ్ ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉంటారు. కాబట్టి సివిల్ ఇంజనీర్స్ లేకుండా ఈ దేశము ఈ స్థాయిలోకి వచ్చేది కాదు. కాబట్టి అది అందరూ మనం గర్వంగా ఈ వృత్తిలో ఉన్నందుకు గర్వపడాలి, గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు చాలా విషయాలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తొందరలోనే మరి పంచాయతీరాజ్ శాఖ నుంచి మేము బోర్డు మీటింగ్ కానీ, అదేవిధంగా మా శాఖలో ఉన్నటువంటి మిగతా సభ్యులతోటి మరి అధికారులతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. యాక్చువల్గా 3-4 డేస్ బ్యాక్ మేము చేయాల్సి ఉండే, ఈ వరదలు తర్వాత కొంత హాలిడేస్ ఇవి రావడంతో వాయిదా పడ్డది. మండే కానీ ట్యూస్డే కానీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. మన తరఫున ఈఎన్సీ గారు మరి ప్రపోజల్స్ అన్ని, ఇందాక మీరు మాట్లాడినటువంటి ప్రపోజల్స్ అన్నీ ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మిమ్మల్ని అందరినీ సంతృప్తి పరచడం కోసం, మీ కష్టాలు తీర్చడం కోసం తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రమోషన్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, చూసి మీ దాంట్లో 30 సంవత్సరాల నుంచి అన్నారు. ఉపాధ్యాయులలో కూడా దాదాపు 15 సంవత్సరాల నుంచి జరగలేదు. ఎక్కడదక్కడే ఉండడంతో మన సీఎం గారు మరి ప్రత్యేకంగా ఇవన్నీ చేయడం జరిగింది. ఇంకా మన డిపార్ట్మెంట్స్ మీకు అందరికీ బర్డెన్ లేకుండా ఇంకా కొంతమందిని కూడా తొందరలోనే మరి రిక్రూట్ ఉద్యోగంలో సస్పెండ్ అయిపోయినారు అని అంటే వాళ్ళు తలదించుకునే పరిస్థితి వస్తుంది. కన్నందుకు మన తల్లిదండ్రులు మంచిగా నా కొడుకు మంచి, నా కొడుకు బిడ్డ మంచి సేవ చేస్తూ ఉన్నారు ప్రజలకు, ఇది కూడా ఒక సేవ. ఏదో మీరు అనుకుంటున్న ఉద్యోగమే అంటే ఉద్యోగం కాదు. మీరు చిన్నతనంలో ఒక లక్ష్యాలను పెట్టుకొని వస్తున్నారు. ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక కలెక్టర్ కావాలి, ఒక ఇది అన్నీ చెప్పుకుంటాం. దాంట్లో ఒక గొప్ప లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని రీచ్ కావడం కోసం మీరు ఎన్నో కష్టాలు పడ్డారు, మీ తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడ్డారు. వచ్చిన తర్వాత ఉద్యోగంలోకి వచ్చినాక రకరకాల ప్రెషర్స్ తోటి మనం కూడా యంత్రంలాగా అయిపోతూ ఉంటాం. కానీ యంత్రంలాగా కావద్దు, మనసున్న మంచి మనసులాగా, మంచి వ్యక్తుల్లాగా వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ మరి ముందుకెళ్ళినప్పుడే ఆ ఉద్యోగానికి, ఉద్యోగ ధర్మానికి మనం వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా మరి మోక్షం విశ్వేశ్వరయ్య గారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం పని చేద్దాం. మనం ఎక్కడ పని చేసినా అక్కడ మనకంటూ ఒక గుర్తింపు, ఒక మార్కు.
పలానా అధికారి ఉన్నాడు అంటే ఈయన ఇట్లాంటి పని ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు అలవెన్స్లు కానీ, వెహికల్కి సంబంధించి కానీ, ఇతరత్ర మన ఎఫ్ఏటి ఏముంది అది ఎఫ్టిఎల్ సారీ ఎఫ్టిఎల్ కానీ మీరు చాలా విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు, నా దగ్గర ఉంది. రేపు మేము కూర్చున్నప్పుడు కూడా మనం మీ తరఫున ఈఎన్సీ గారిని కూడా అవన్నీ తీసుకొని డిస్కస్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా పరిష్కారం కూడా జరుగుతుంది. అదేవిధంగా నేను మిమ్మల్ని అందరినీ కోరేది క్వాలిటీ. మనం ఉన్నా పోయినా మనం కట్టినటువంటి ఆ కన్స్ట్రక్షన్ అనేది ఏళ్ళ కొద్ది కనపడాలి. మనం చూస్తే వందేళ్ళు, చాలా ఏళ్ళ కింద బ్రిటిషర్స్ కట్టినవి కూడా ఇంకా చాలా గట్టిగా కనబడుతుంది. కాకతీయులు కట్టినటువంటి చెరువులు, తుమ్ములు, మా దగ్గర లక్నవరం, రామప్ప, మరి మన ఇంకా పాకాల మల్లూరు ప్రాజెక్టు అంటే మల్లూరు అంటే మన వాళ్ళు కట్టారు. ఆనాడు ఎప్పుడో కాకతీయులు కట్టారు ఇట్లాంటి చెరువు, గన్పూర్ చెరువు ఇట్లాంటివి కానీ, లేదా బిల్డింగ్స్ కానీ, లేకుంటే టెంపుల్స్ కానీ. రామప్ప 800 సంవత్సరాల నాటి ఇవాళ వరల్డ్ హెరిటేజ్గా మరి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. అట్లా మనం ఒక కన్స్ట్రక్షన్ చేస్తే ఖచ్చితంగా అది లైఫ్ లాంగ్ నిలబడాలి. నేను ఈరోజు ఒక ఆర్టికల్ చదివిన హిందూ పేపర్లో, మొత్తం ఎందుకు కూలిపోతున్నాయి, దానికి కావలసినటువంటి మరి ఏ రకంగా వాళ్ళు తీసుకున్నారని బీహార్ను ఒక ఉదాహరణగా తీసుకొని దేశంలో మొత్తం కూడా ఎట్లాంటి చేయాలి ఇంజనీర్స్ అనేది కూడా కొన్ని పాయింట్స్ వాళ్ళు పెట్టి రాయడం జరిగింది. మనం ఈ మధ్య చూస్తే బీహార్లో ఎక్కడ కాలు పెడితే ఏ బ్రిడ్జి కూలిపోతుందో తెలియదు, అట్లాంటి పరిస్థితి చూసినాం. ఒక బ్రిడ్జి కూలిపోవడం ద్వారా చాలా మంది చనిపోయారు కూడా. అట్లా మరి జనాలు ఉంటారు, రవాణా నడుస్తుంటుంది, టక్కున బ్రిడ్జి కూలిపోయింది అనుకోండి, మరి అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళ జీవితాలను కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ పని చేసినా దాని స్టాండర్డ్ను ఖచ్చితంగా మనం ఉంచాలి. గత కొంతకాలంగా మేము చూసినాము 100 రోజుల పనులలో కూడా జరిగినటువంటి సీసీ రోడ్లలో మరి అలా పోతే 4 రోజులకే ఊసిపోయినటువంటి పరిస్థితి. అట్లా ఉంటే సీసీ రోడ్డు దాదాపు 20 సంవత్సరాలు లైఫ్ అనుకుంటాం, దాన్ని ఉండాలి. ఒకప్పుడు ఉండేది, కొన్ని ఏళ్ళ కింద మేము మా చిన్నతనంలో ఎక్కడ కనబడుతూ ఉండేది. నేనైతే 10 సంవత్సరాల్లో లాస్ట్ 2 years నుంచి కూడా ఆ సీసీ రోడ్ల పరిస్థితి చూసి మేము వెంబడి పడుతున్నాం. అందుకని రోజు మాట్లాడుతున్నాం, ఎక్కడికి వెళ్ళినా క్వాలిటీ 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 అనేది ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయండి. మీ డిమాండ్స్ కానీ, మీ కష్టాలు కానీ, మీ డిఏలు కానీ, మీ పిఆర్సీలకు సంబంధించి కానీ ఇట్లాంటివి ఏమేమి ఉన్నాయో తప్పకుండా మేము పరిష్కరిస్తాం. ఇవాళ శాలరీస్ కూడా మ్యాక్సిమం 1వ తారీఖు నుంచి 5th లోపు వేయాలని ఒక ఛాలెంజ్గా పెట్టుకుని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరి కోసము రాజీ పడద్దు. మీరు కాంట్రాక్టర్లకు ముందే కండిషన్స్ పెట్టాలి. ఇగో మా క్వాలిటీ ఇది, మీరు ఇట్లా అయితేనే పార్టిసిపేట్ చేయండి, లేకుంటే పక్కకు ఉండండి.
చేసిన తర్వాత వీళ్ళు నాకు తెలుసు, వాళ్ళు నాకు తెలుసు, ఇట్లా చేసిన తర్వాత అంటే మళ్ళీ అది మనం తీసేయలేము, వాళ్ళకి బిల్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా టెండర్స్ పిలిచేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ఈ క్వాలిటీస్ మెయింటైన్ చేసేటోళ్ళు అయితేనే ఇలా పాల్గొని మండే కానీ ట్యూస్డే కానీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. మన తరఫున ఈఎన్సీ గారు మరి ప్రపోజల్స్ అన్ని, ఇందాక మీరు మాట్లాడినటువంటి ప్రపోజల్స్ అన్ని ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మిమ్మల్ని అందరినీ సంతృప్తి పరచడం కోసం, మీ కష్టాలు తీర్చడం కోసం తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రమోషన్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, చూసి మీ దాంట్లో 30 సంవత్సరాల నుంచి అన్నారు. ఉపాధ్యాయులలో కూడా దాదాపు 15 సంవత్సరాల నుంచి జరగలేదు, ఎక్కడదక్కడే ఉండడంతో మన సీఎం గారు మరి ప్రత్యేకంగా ఇవన్నీ చేయడం జరిగింది. ఇంకా మన డిపార్ట్మెంట్స్ మీకు అందరికీ బర్డెన్ లేకుండా ఇంకా కొంతమందిని కూడా తొందరలోనే మరి రిక్రూటింగ్ పలానా అధికారి ఏమైనా ఈ సబ్జెక్ట్లో ఈయన ఎక్స్పర్ట్, ఈయన బాగా చేసిండు పలానా కాడ అని ఆ రికార్డు కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండి. మీరు కూడా వ్యక్తిగతంగా మంచి వ్యక్తులుగా, ఉన్నతులుగా రిటైర్డ్ అయ్యేటప్పటికీ కూడా భవిష్యత్తులో కూడా ఎప్పటికీ మంచి పేరు సంపాదించుకోండి. తప్పకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తా ఉన్నారు. రోడ్స్ ప్రతి విలేజ్కి రోడ్స్ ఇవ్వాలి. అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. నిన్న మొన్న కూడా మరి డిస్కస్ చేసి చాలా పెద్ద ఎత్తున రోడ్లను శాంక్షన్ చేయించి ఈ గ్రామానికి రోడ్డు లేదు అనే బాధ ఉండకూడదు, ప్రతి ఊర్లో రోడ్డు రవాణా సౌకర్యం మెరుగుపరచాలి అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరి సహకారంతో మంచి ప్రభుత్వంగా, క్వాలిటీ వర్క్ చేసే ప్రభుత్వంగా పేరు రావాలంటే మీ అందరి యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క గొప్ప మేధస్సు, పని, టెక్నికల్ వర్క్ ఇవన్నీ కూడా మనకు అవసరం ఉన్నాయని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం కల్పించి మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడానికి మరి ఆహ్వానించినటువంటి మన అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మెంబర్స్కు, మరి మీ అందరికీ, ఈఎన్సీ గారికి, మరి ఢిల్లీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సోదరులకు అందరికీ, మా సోదర పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే అన్న గారికి, అదేవిధంగా రామరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.